నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. ఈరోజు టాపిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నాలండి. 2022 ఏప్రిల్ 4వ తేదీన మన ఆంధ్రప్రదేశ్లో 26 కొత్త జిల్లాలు అయితే ఏర్పడినాయండి. రాష్ట్ర భాష తెలుగు, రాష్ట్ర చిహ్నం పూర్ణకుంభం, రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండ, రాష్ట్ర నృత్యం కూచిపూడి, రాష్ట్ర పక్షి రామచిలుక, రాష్ట్ర జంతువు కృష్ణజింక, రాష్ట్ర జలచరం డాల్ఫిన్, రాష్ట్ర వృక్షం వేప, రాష్ట్ర పుష్పం మల్లె, రాష్ట్ర ఫలం మామిడి, రాష్ట్ర క్రీడ కబడ్డీ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్థానాలు 175, శాసనమండలి స్థానాలు 58, లోక్సభ స్థానాలు 25, రాజ్యసభ స్థానాలు 11, ఎస్సీ నియోజకవర్గాలు 4, ఎస్టీ నియోజకవర్గాలు 1. ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణము 1,62,970 చదరపు కిలోమీటర్లు. దేశంలో విస్తీర్ణం పరంగా ఏపీ 7వ స్థానంలో ఉంది. దేశంలో విస్తీర్ణ పరంగా ఏపీ 7వ స్థానంలో ఉంది. దేశంలో జనాభా పరంగా ఏపీ స్థానం 10వ స్థానం. ఏపీలో 2001 లెక్కల ప్రకారం స్త్రీ పురుషుల నిష్పత్తి 997:1000. ఏపీలో 2011 లెక్కల ప్రకారం స్త్రీ పురుషుల నిష్పత్తి 997:1000. 2011 ప్రకారం జనసాంద్రత, 2011 ప్రకారం జనసాంద్రత 304 చదరపు కిలోమీటర్లు. అక్షరాస్యత 67.35%. అటవీ విస్తీర్ణం 23.35%. దేశంలో అటవీ విస్తీర్ణం పరంగా ఏపీ 9వ స్థానంలో అయితే ఉంది. తీరరేఖ పరంగా చూస్తే 2వ స్థానంలో ఉంది. ఏపీ తీరరేఖ పొడవు 972 కిలోమీటర్లు. ఇది ఇంపార్టెంట్ బిట్ అండి. ఏపీ తీరరేఖ పొడవు 972 కిలోమీటర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you.